ఓం శాంతి. ఈరోజు మనం మృత్యువు వెనుక చేస్తున్న క్రియావిధిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధార్మికత, ఆధ్యాత్మికత ఏమిటి, ఇది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా వ్యక్తి మన మధ్య నుండి వెళ్ళిపోతే మనమేమంటాం? ప్రాణం వెళ్ళిపోయింది అంటాం. అంటే దేహం నుండి ఆత్మ వెళ్ళిపోయింది. అప్పుడు ఈ దేహాన్ని పంచతత్వాలలో విలీనం చేస్తారు. ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఆ దేహానికి అనగా శవానికి నోట్లో తులసి దళం పెడతారు, గంగాజలం త్రాగిస్తారు, చందనం పూస్తారు, దీపం వెలిగిస్తారు. ఇవన్నీ ఎందుకు చేస్తారు? ఇది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవంతుడు మనల్ని భూమి మీదికి పంపించినప్పుడు శుద్ధంగా పంపించినారు. శరీరరూపీ సాధనం చాలా బాగుండేది. కానీ జీవితాన్ని గడుపుతూ గడుపుతూ ఈ సాధనం డ్యామేజ్ అయిపోయింది. మనం శరీరం ఇక్కడే వదిలి వెళ్ళిపోతాం. అప్పుడు మనం మన శరీరాన్ని శుద్ధి చేయలేము. అందుకే మన వెనుక ఉన్నవారు ఈ శరీరానికి క్రియాకర్మలు చేస్తారు, శుద్ధీకరణ చేస్తారు. శరీరం శుద్ధి కోసం నోటిలో తులసి దళం పెడతారు. ఎందుకంటే ఆకాశతత్వ శుద్ధీకరణకు తులసిని చూపెడతారు. తరువాత గంగాజలం త్రాగిస్తారు. తెలుసు కదా, శవం నీరు త్రాగదు, కానీ గంగాజలం త్రాగిస్తారు. ఎందుకంటే శరీరంలో ఉన్న జలతత్వ శుద్ధీకరణకు ప్రతీకగా ఈ గంగాజలం త్రాగిస్తారు. తరువాత చందనం పూస్తారు. ఇది వాయుతత్వ శుద్ధీకరణకు ప్రతీక. ఇంకా ఏం చేస్తారు? వారి కోసం దీపం వెలిగిస్తారు. ఆ దీపాన్ని కూడా శుద్ధమైన నెయ్యితో వెలిగిస్తారు. అది అగ్నితత్వ శుద్ధీకరణకు ప్రతీక. దీని తర్వాత చూస్తే శవాన్ని కాల్చడానికి తీసుకువెళ్తారు కదా. ఎప్పుడైతే శ్మశానం వైపు శవాన్ని తీసుకువెళ్తున్నప్పుడు నోటిలో చిన్నదైన బంగారం వేస్తారు. అలా ఎందుకు పెడతారు అంటే, ఎప్పుడైతే భగవంతుడు మనల్ని పంపినప్పుడు శుద్ధ స్వరూపంలో పంపినరు. జీవితాన్ని గడుపుతూ గడుపుతూ చాలా అశుద్ధి అయిపోయింది. అంటే వచ్చినప్పుడు పవిత్రంగా ఉన్నవారు జీవిస్తూ జీవిస్తూ అపవిత్రమైనరు. అశుద్ధత అంటే వికారాల ప్రవేశత జరిగింది. మన బంధువులు ఏం చేస్తారంటే పంచతత్వాలను శుద్ధి చేసి మీ దగ్గరికి పంపిస్తున్నాము అని భగవంతుడికి ప్రార్థన చేస్తారు. హే ప్రభు, మళ్ళీ వీరికి కంచనకాయ ఇవ్వండి అని. ఈ భావనతో ఇలా విధిపూర్వకంగా క్రియాకర్మ చేస్తారు. మీరు చూస్తారు కదా, ఇంకా శవంపై ఎప్పుడు కూడా తెల్లని వస్త్రం వేస్తారు. అది తెల్లనిదే ఎందుకు వేస్తారు?
స్వచ్ఛతకు, శాంతికి ప్రతీకగా చెప్తారు. ఒకవేళ తెల్లని వస్త్రంపై ఏదైనా పడింది అంటే వెంటనే మరక ఏర్పడుతుంది. అంటే అర్థమేమిటి? జీవించి ఉన్నప్పుడు మనం ఎలా జీవించాలి అనేది చెప్తుంది. మనం శరీరం వదిలేటప్పుడు కూడా పవిత్రమైన ఆలోచనలతో ఈ శరీరాన్ని వదలాలి. మన మాట, వ్యవహారం చాలా శుద్ధంగా ఉండాలి. అప్పుడే ఆత్మ శాంతిగా ఈ దేహం నుండి వెళ్ళిపోతుంది. అందుకోసం తెల్లని వస్త్రం వేస్తారు. ఆ వస్త్రానికి జేబు పెట్టరు కదా, ఎందుకంటే ఏదీ కూడా వెంబడి తీసుకువెళ్ళలేరు. ఇంకా కూడా మనం చూసినట్లయితే శవాన్ని ఇంటి నుండి తీసుకువెళ్ళేటప్పుడు ముఖం మొదలు ఇంటి వైపు, కాళ్ళు శ్మశానం వైపు చేస్తారు. శ్మశానానికి దగ్గరగా చేరుకున్నప్పుడు కాళ్ళు ఊరి వైపు, తల శ్మశానం వైపు తిప్పుతారు. శవాన్ని తిప్పుతారు మధ్యలో. అంటే ఇక మన సంబంధం ఊరితో సమాప్తమైపోయింది, ఈ ఇంటితో సమాప్తమైపోయింది. ఇప్పుడు సత్యమైన సంబంధం ఈశ్వరునితోనే ఉన్నది అనేది తెలియజేస్తుంది. అలా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నప్పుడు రామ్ నామ్ సత్ హే అంటూ తీసుకువెళ్తారు. శవాన్ని తీసుకెళ్తున్నప్పుడు శవానికి వినబడుతుందా మరి? అది శవం వెనుక ఉన్నవారు వింటారు కదా. అంటే వెళ్ళేవారు సందేశమిచ్చి వెళ్తున్నారు, రామనామమే తోడు వచ్చేది, రామనామమే సత్యమైనది అని ఒక సందేశం. ఇంకా కూడా మనం చూసినట్లయితే శ్మశానం అన్న పేరెందుకు? ఎందుకంటే అక్కడ అందరూ సమానమే, పేదలు పెద్దలు ఏమీ ఉండదు. ఇంకా మనం ఏం చూస్తామంటే చనిపోయిన వారి కోసం పన్నెండు పదమూడు రోజులు దీపాన్ని వెలిగించి పెడతారు. ఎందుకు వెలిగిస్తారు? ఎందుకు వెలిగిస్తారు అని అడిగితే కూడా ఏం చెప్తారు? వెళ్ళిపోయిన ఆత్మకు దారిలో ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, చీకటి ఉండకూడదు అని, అందుకే వెలిగిస్తామని చెప్తారు. కానీ నిజం ఏమిటి? ఈ దీపం వెలుగు ఆత్మ వరకు చేరుకుంటుందా? ఆలోచించండి. ఈ గదిలో వెలిగిన దీపం ప్రక్క గదిలోకి కూడా వెలుగునివ్వదు కదా. మరి ఈ లోకం నుండి వెళ్ళిపోయే వారికి దారిలో వెలుగు కోసమని చెప్తున్నారు, ఇది సంభవమా? అసలు ఏ వెలుగు గురించి మాట్లాడిన విషయం ఇది మనం తెలుసుకోవాలి. అదేమిటంటే పుణ్యప్రకాశం. ఎంత పుణ్యం జీవితకాలంలో సంపాదించుకున్నారు, ఎంతైతే సంపాదించుకున్నారో అంతే ముందుకు వెళ్ళిపోవడంలో అది మనకు సహజమవుతుంది. మీరు ఆలోచించండి, దానం చేయడం సహజమే, కానీ పుణ్యం సంపాదించడం సహజం కాదు.
చూడండి, దానాన్ని చేయడము అంటారు. దానం చేయడం సహజమే. పుణ్యాన్ని ఏమంటారు? సంపాదించుకోవడము అంటారు. ఇది చాలా శ్రమ చేయాలి. ఇంకా ఇది కూడా చూస్తాం మనం, ఈ పన్నెండు పదమూడు రోజులలో వారికి ఇష్టమైన వంటకాలు చేసి పెడతారు. అది మళ్ళీ కాకికి తినిపిస్తారు. ఇలా ఎందుకు అంటే ఆత్మ వెళ్తున్న మార్గంలో తృప్తిగా వెళ్ళాలి, అందుకే ఇలా చేస్తాము అని చెప్తారు. మరి ఇవన్నీ ఆ ఆత్మ వరకు చేరుకుంటాయి అని అనుకుంటున్నప్పుడు వెళ్ళిపోయిన వారి కోసం కన్నీళ్లు పెడుతూ ఉంటే ఆ దుఃఖం యొక్క వైబ్రేషన్స్ ఆ ఆత్మకు చేరుకోవా మరి? అందుకోసమే చనిపోయిన వారి కోసం దుఃఖించకూడదు. వెళ్ళిపోయిన ఆ ఆత్మ కోసం ఏడుస్తూ ఉంటే కొత్త జన్మ లభించిన దగ్గర కూడా ఆత్మ సంతోషంగా ఉండదు. ఇదే సంస్కారం వాళ్ళని లాగుతూ ఉంటది. అందుకోసం ఏడవడం సరైనది కాదు. సరైన అర్థంలో శ్రద్ధాంజలి అని దేనిని అంటారు? మన మధ్య నుండి వెళ్ళిపోయే వ్యక్తి ఏం కోరుకుంటుంది? రెండే విషయాలు కోరుకుంటుంది. అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్తుంది. కానీ కోరుకునేదేమిటి? శాంతి, ముక్తి. అందుకోసం ఇప్పుడు మనం ఎవరెవరైతే మన మధ్య నుంచి వెళ్ళిపోయినారో వారి కోసం సత్యమైన అర్థంలో శ్రద్ధాంజలి తెలియజేద్దాం. వారిని మన ఎదురుగా ఇమర్జు చేసుకొని ఈ సృష్టి నుండి వీడుకోలు తీసుకొని వెళ్ళిన వారందరికీ మనం శ్రద్ధాంజలి తెలుపుదాం. మనం మనసు బుద్ధిని ఈశ్వరుని ముందు అర్పిద్దాం. ఆ ఆత్మల కోసం చెప్దాము, ఈ జీవిత కాలంలో మీరు మా మధ్యలో వచ్చినరు, మమ్మల్ని కలిసినరు, మన మధ్య ప్రయాణం చాలా బాగా నడిచింది. తెలిసి తెలియక విచారాలు, మాట, వ్యవహారం, స్వభావ సంస్కారాలకు వశమై ఏదైనా పొరపాటవుతే చాలా పవిత్ర భావనతో క్షమాపణ అడుగుతున్నాను. ఇప్పుడు క్రొత్త యాత్ర ప్రారంభిస్తున్నారు. మీ యాత్ర మంగళమయం అవ్వాలి, సుఖమయం అవ్వాలి. మీకు కంచనకాయ లభించాలి. చాలా ప్రేమ చేసే పరివారం లభించాలి. మీ క్రొత్త జీవితం సంతోషాలతో నిండుగా ఉండాలి.
ఇవే పవిత్రమైన ఆలోచనలు మీకోసం. ఇవే మా శుభకామనలు. అనుభవం చేద్దాం. మన నుండి పవిత్ర ప్రకంపనాలు వెలువడుతున్నాయి. మన ఆత్మ నుండి శాంతి ప్రకంపనాలు వారి ఆత్మ వరకు చేరుకుంటున్నాయి. వారు లోతైన శాంతిని అనుభవం చేస్తున్నారు. వారు క్రొత్త జీవితాన్ని చక్కగా ఆరంభిస్తున్నారు. ఓం శాంతి.